నమస్కారం. ఒక సింపుల్ పలకరింపు, ఒక గౌరవపూర్వకమైన నమస్కారం రాజకీయాల్లో ఇంత పెద్ద తుఫాను ఎలా సృష్టిస్తుంది? ముఖ్యంగా ఆ నమస్కారం పెట్టింది megastar chiranjeevi అయితే. గత కొంతకాలంగా మనం చూస్తున్నది ఇదే. చిరంజీవి ఎవరికి నమస్కరించినా అది వెంటనే సోషల్ మీడియాలో పెద్ద వివాదంగా మారిపోతోంది. అసలిది యాదృచ్ఛికమా, లేక దీని వెనకాలేదైనా పెద్ద స్కెచ్ ఉందా? ఈరోజు మనం ఈ నమస్కారం వెనుక ఉన్న రాజకీయాన్ని, సంస్కారాన్ని విడదీసి చూద్దాం.
అవును, ఇదే కదా అసలు పాయింట్. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మరోవైపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సందర్భాలు వేరు, ప్రదేశాలు వేరు, కానీ రిజల్ట్ మాత్రం ఒక్కటే, కాంట్రవర్సీ. ఇంతకీ చిరంజీవి పెట్టే నమస్కారంలో అంత స్పెషలేముంది? ప్రతిసారి దాన్ని పట్టుకుని ఎందుకిలా రాజకీయం చేస్తున్నారు? ఇది కేవలం సోషల్ మీడియా చేసే హడావిడా, లేక ఒక పక్కా వ్యూహంతో జరుగుతున్న ప్రచారమా?
అయితే ఈ వివాదాలన్నింటినీ చూసే ముందు మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. చిరంజీవి ఈరోజు కొత్తగా ఎవ్వరికీ నమస్కారం పెట్టట్లేదు. ఆయన 40 ఏళ్ల సినీ కెరియర్ని చూస్తే ఇది ఆయన క్యారెక్టర్లో ఒక భాగం. సెట్లో ఒక లైట్ బాయ్ దగ్గర్నుంచి పెద్ద పెద్ద డైరెక్టర్ల వరకు, అభిమానుల నుండి రాజకీయ నాయకుల వరకు ఆయన వినయం అందరికీ తెలిసిందే. మరి ఇన్ని దశాబ్దాలుగా లేని సమస్య, ఆయన సహజమైన సంస్కారం ఇప్పుడెందుకు ఒక రాజకీయ ఆయుధంగా మారుతోంది? సరే, ముందుగా మొదటి కేసు చూద్దాం. జగన్తో జరిగిన ఆ మీటింగ్. బహుశా ఈ వివాదాలన్నింటికీ పునాది పడింది ఇక్కడేనేమో. ఆ మీటింగ్ అవ్వగానే సోషల్ మీడియాలో పోస్టులు పడటం మొదలైంది. ఏమని? చూశారా, జగన్ ముందు హీరోలు ఎలా తలవంచారో అన్నట్టుగా. అంటే ఇక్కడ చిరంజీవి నమస్కారాన్ని వినయంగా కాకుండా ఒక రకమైన లొంగుబాటుగా, ఒక బలహీనతగా చూపించే ప్రయత్నం జరిగిందన్నమాట. తద్వారా జగన్ను ఒక పవర్ఫుల్ లీడర్గా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేశారు.
కాని అసలక్కడ జరిగిందే వేరు. అది పర్సనల్ మీటింగ్ కానే కాదు. అది ఒక ఇండస్ట్రీ తరపున, వేలాది మంది కార్మికుల తరఫున ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చెయ్యడానికి వెళ్లిన సందర్భం. టికెట్ ధరల సమస్యతో పరిశ్రమ మొత్తం కష్టాల్లో ఉన్నప్పుడు దానికి సొల్యూషన్ కోసం ఆయన చాలా గౌరవంగా అడిగారు. కాని ఆ వినయాన్ని, ఆ గౌరవాన్ని ఒక పొలిటికల్ పవర్ ప్లేకి వాడుకున్నారు. ఇక్కడే మనం గమనించాలి, ఒక సంక్షోభాన్ని పరిష్కరించే ప్రయత్నాన్ని ఒక రాజకీయ విజయంగా ఎలా మార్చారో.
ఓకే, ఇక రెండో కేస్, రేవంత్ రెడ్డితో వేదిక పంచుకున్న సందర్భం. ఇక్కడ కూడా సేమ్ స్టోరీ రిపీట్ అయింది, కానీ చిన్న ట్విస్ట్తో. మళ్ళీ అదే నమస్కారం, మళ్ళీ అదే రచ్చ. కానీ ఈసారి టార్గెట్ మారింది. చూడండి, రేవంత్ రెడ్డి కనీసం తిరిగి నమస్కారం కూడా పెట్టలేదు. మరిప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడు అని సోషల్ మీడియాలో ఒక కొత్త చర్చ మొదలుపెట్టారు. అంటే ఇక్కడ చిరంజీవిని, ఆయన గౌరవాన్ని పక్కన పెట్టి దీన్ని డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ను రెచ్చగొట్టే ఒక అస్త్రంగా మార్చారన్నమాట.
కాని ఇక్కడ కూడా రియాలిటీ వేరు. చిరంజీవి అక్కడికి ఏమీ అడగడానికి వెళ్లలేదు. తెలంగాణ ప్రభుత్వమే ఆయనని ఒక గౌరవ అతిథిగా పిలిచింది. వేదికపై సముచిత స్థానమిచ్చి సత్కరించింది. అలాంటి ఒక గౌరవప్రదమైన కార్యక్రమంలో ఒక ముఖ్యమంత్రికి ఆయన చూపిన మర్యాదని కూడా వివాదం చేశారంటే దాని వెనుక ఉన్నది కేవలం రాజకీయ దురుద్దేశమే అని అర్థమవుతోంది.
సరే, ఈ రెండు ఘటనలు చూశాం కదా. ఇవి యాదృచ్ఛికంగా జరుగుతున్న వివాదాలు కావు. సోర్స్ ప్రకారం దీని వెనకాల ఒక పక్కా సోషల్ మీడియా స్ట్రాటజీ ఉంది. ఏంటా స్ట్రాటజీ? చూద్దాం.
సోర్స్ చెబుతున్న దాని ప్రకారం ఈ స్ట్రాటజీ 4 స్టెప్స్లో పనిచేస్తుంది. ఫస్ట్, టీడీపీని ఒక సామాజిక వర్గానికి, జనసేనను మరో సామాజిక వర్గానికి చెందిన పార్టీలుగా ముద్రవేయడం. సెకండ్, ఈ రెండు వర్గాల మధ్య గొడవలు పెట్టడం. ఇక థర్డ్ స్టెప్లో చిరంజీవి లాంటి అందరూ గౌరవించే వ్యక్తి చేసే పనులను అడ్డం పెట్టుకుని ఆ గొడవలను ఇంకా పెద్దది చేయడం. ఫైనల్గా ఆయన సోదరుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను రాజకీయంగా ఇరుకునపెట్టే ప్రయత్నం చేయడం. అంతిమంగా వాళ్ళ టార్గెట్ ఏంటంటే కూటమిలో చీలికలు తెచ్చి పొలిటికల్గా లాభపడటం.
అయితే ఈ మొత్తం కథకి సోర్స్ ఇస్తున్న సింపుల్ ఆన్సర్ ఒకటుంది. అదేంటంటే చిరంజీవి నమస్కారం అనేది పొలిటికల్ సిగ్నల్ కాదు, అది ఆయన సంస్కారం. ఇక రెండోది, ఇలాంటి చిన్న చిన్న సోషల్ మీడియా ట్రోల్స్కి పవన్ కళ్యాణ్ రియాక్ట్ అవుతారని అనుకోవడం వాళ్ల భ్రమ మాత్రమే. అయితే ఇంతకీ అసలు నిజం ఏంటి? ఇది సంస్కారమా లేక రాజకీయమా?
మనం చూసిన ఈ రెండు సంఘటనలను బట్టి ఒక్క విషయం స్పష్టంగా అర్థమవుతోంది. చిరంజీవి నమస్కారం అది ఆయన వ్యక్తిత్వానికి, ఆయన వినయానికి నిదర్శనం. అదొక పొలిటికల్ స్టేట్మెంట్ కాదు. దాన్ని ఒక రాజకీయ ఎజెండా కోసం వాడుకోవడమే అసలు సమస్య. ఈ రెండు ఫోటోలు చూస్తే చాలు, మొత్తం కథ అర్థమైపోతుంది. ఒకవైపు ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు సీఎం ముందు నిలబడ్డ ఒక ఒత్తిడి, మరోవైపు ప్రభుత్వమే పిలిచి గౌరవించిన ఒక వేడుక. చూసారా, సందర్భాలు పూర్తిగా వేరు, కాని చిరంజీవి నమస్కారం మాత్రం మారలేదు. ఒత్తిళ్లోనూ అదే వినయం, గౌరవంగా పిలిచినా అదే సంస్కారం. సో ఇది రాజకీయానికి సంబంధించింది కాదు, ఆయన వ్యక్తిత్వానికి సంబంధించింది అనడానికి ఇంతకంటే పెద్ద ప్రూఫ్ అవసరం లేదు.
సో ఫైనల్గా జరుగుతున్నదేంటి? మన కల్చర్లో భాగమైన ఒక సింపుల్ నమస్కారాన్ని తీసుకుని దానికి కులం, రాజకీయం రంగులు పూసి కావాలనే ఒక కాంట్రవర్సీని క్రియేట్ చేస్తున్నారు. ఇది రియాలిటీ కాదు, ఇదొక పొలిటికల్ ఎడిటింగ్ అంతే. కాబట్టి మనం ఆలోచించాల్సిన విషయం ఒక్కటే. రేపు పొద్దున మన సంస్కృతిలో ప్రతి పలకరింపుకి, ప్రతి దండానికి ఇలాగే ఒక పొలిటికల్ మీనింగ్ వెతకడం మొదలుపెడితే ఇక మన మధ్య సంస్కారం అనేది మిగులుతుందా? లేక కేవలం రాజకీయం మాత్రమే మిగిలిపోతుందా?